ఈరోజు పొద్దున్నే మా ఊర్లో చూడండి ఫ్రెండ్స్, శీతాకాలంలో పడే మంచు పొగలా ఎలా కనిపిస్తుందో. ఈ మధ్యాహ్నం అయితే ఎండాకాలం ఎండలా కనిపించింది. సాయంత్రం అయ్యేటప్పటికి ఏం జరిగిందో మీరే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే 2 రోజులు 3 రోజులు అవుతుంది వీడియో పెట్టి. వీడియో పెట్టనాకైతే కుదరలేదు ఫ్రెండ్స్. అంటే నాకు జ్వరం అనమాట. అప్పుడే 10 రోజుల నుంచి అలా ఒళ్ళు కాలుతూనే ఉంది. నీరసం అయితే లేదు కానీ దగ్గు రొంప ఇలాంటివి ఏమీ లేవు, కానీ జ్వరం మాత్రం వచ్చేస్తుంది. నైట్ టైము మధ్యాహ్నం ముట్లు గట్రా బాగా ఎక్కువ అవుతుంది అనమాట. మళ్ళీ సాయంత్రం ముట్లు పొద్దున్న ముట్లు అయితే ఒళ్ళు చల్లగానే ఉంటుంది, కానీ జ్వరం వచ్చేస్తుంది ఏంటి అనేసి హాస్పిటల్కి వెళ్ళాము. టెస్ట్లు అయితే బ్లడ్ టెస్ట్లు అయితే చేయించుకున్నాను అనమాట. టైఫాయిడ్ గట్రా ఏమైనా ఉందా ఏంటి అని భయం వేసి. నాకైతే టైఫాయిడ్ ఇదివరకే వచ్చిందనమాట, ఒక 4 సంవత్సరాలు అవుద్ది. అప్పుడు వచ్చింది కదా, ఆ భయం పోలేదు నాకు. ఒకవేళ టైఫాయిడ్ గట్టనేమో ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి తగ్గిపోతుంది జ్వరము అని టెస్ట్ చేయించుకోనాక వెళ్ళామన్నమాట మా ఆయన నేను మొన్న. ఇంకా అక్కడ టెస్ట్ చేయించుకుంటే రిపోర్ట్స్లో ఏమీ లేదమ్మా, అంతా బాగానే ఉందని ట్యాబ్లెట్స్ ఇచ్చి పంపించేశారు. ఇంకొంచెం నీరసం ఉండి ఇంకా వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్ ఈ 2 రోజులుని. ఇప్పుడు కూడా అలాగనే ఉందనుకో. ట్యాబ్లెట్స్ వాడటం వలన కొంచెం తగ్గింది జ్వరం కూడానే. ఎందుకు అలా వచ్చింది అన్నది నాకు కూడా అర్థం కాలేదు. నాకైతే భయం వేసేసి వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి బ్లడ్ టెస్ట్లు అయితే చేయించేసాను అనమాట. ఇప్పుడైతే నా daily lifestyle ఏంటో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత, అదే 2 రోజులు 3 రోజులు అవుతుంది కదా వీడియో పెట్టి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ ఇంకా చేసుకోకుండా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? నిన్న సాయంత్రం అయితే ఇంకా గడ్డంతా పారతో చెక్కేశారనమాట. చాలా ఎక్కువైపోతుంది గడ్డి అని చెప్పి. ఈ వర్షం పడడం వల్ల గడ్డి ఎక్కువైపోతుంది అనమాట. ఇంకా జాయిగా కొంచెం మందు తెచ్చి మందు కూడా కొట్టేద్దాం, అందాక చెక్కేస్తున్నానని చెప్పి శుభ్రం చేసేసారు వాకలంతానే.
హాయ్ చెప్పండి.
ఫ్రెండ్స్.
ఏం తెచ్చుకున్నారు టిఫిను? పెరుగు ప్యాకెట్ నాకు,
ఇప్పుడు ఇది నీకే.
అది నాకే.
ఛీ.
బట్టలు ఉన్నాయి, ఉతకాలి కొన్ని బట్టలు.
నాకు
ఆగు నువ్వు.
ఏంటి దెబ్బలాడేసుకుంటున్నారు రెడీ లోపలనే?
కంగారుగా లాగేసుకుంటుంది.
గాడి తెచ్చావా?
గారి లేదంట, బజ్జీ.
నువ్వు చట్నీతో తినేస్తావమ్మా.
ఛీ, తగ్గిపోయింది కదా.
చిన్నోడు నిన్ను కామెంట్స్లో అడిగారు, అది ఎగ్జామ్లో మొన్న రాసావు నువ్వు?
మధ్యమం.
మధ్యమ
మాధ్యమిక ఎగ్జామ్ ఎలా రాసావు?
బాగానే రాసి.
రిజల్ట్ ఎప్పుడు వస్తాయి మరి అయ్యి?
రాసిన 30 రోజుల తర్వాత వస్తా.
అంటే 5 లైక్ చేసుకో.
ఓ వారం రోజులు వద్దేమో రాసా.
కూర కావదు.
పూరా కావదు, వారం కూడా అవదు.
అది
అన్ని ఇడ్లీలేనా?
గారి కట్టమన్నానా? గారి లేదంటే బజ్జీ కట్టు. తినే.
తిని పర్లేదమ్మా, తిను.
నాకు బజ్జీ నచ్చదు.
దేటి మరి మొత్తం ఇడ్లీ నువ్వు తింటే మరి ఆడు వచ్చాక బజ్జీలు తింటాడు ఏటాడు? రెడీ అయిపోరు, తినటమే లేటు మీరు ఇంకా.
రెండు ఇడ్లీలు ఏమన్నా రెండు బజ్జీలు.
అప్పుడు ఆడికి ఇడ్లీ ఉండదు కదమ్మా అసలు.
ఇప్పుడు ఒకటి వేస్తాను, ఓ బజ్జీ వేస్తాను కదా, బాగానే.
బాగానే ఉంటుంది. ఆ పిల్లకి బజ్జీలు నచ్చవు. ఇప్పుడు అన్నయ్యకి 2 ఇడ్లీని బజ్జీలు అంతే.
3 బజ్జీ.
పోన్లే బాబు.
ఏ చట్నీలు వేయించావు?
అయ్యే మళ్ళీ 100 రకాలు ఉన్నాయి అక్కడ.
బొంబాయి చట్నీ అసలు పోయావా? బొంబాయి
బొంబాయి అది పూరీలోకి కదా.
తింటారేమో అని. సరే తినండి అయితే.
అదే పిన్ని పలుచనిగా.
నాకేమో పెరుగు
అబ్బా, గట్టి చట్నీ వేయలేదు.
తోడట్లేదు పెరుగు, అందుకే పెరుగు ప్యాకెట్ తెప్పించాను.
Bye friends, bye మా.
Bye friends, bye bye.
Bye bye. మళ్ళీ పొయ్యి మీద వండుతున్నాను వంట, చాలా రోజుల తర్వాత. గ్యాస్ అయిపోయిందనమాట, ఇంకా ఉడకలేదులే, ఇప్పుడే పొంగింది అన్నం. మంట తగ్గిద్దాం, పైకి పొంగిపోతుంది. ఈ లోపల కూర తయారు చేస్తాను. కూరగాయలు అయితే వంకాయలు బంగాళదుంపలు ఉన్నాయి ఫ్రెండ్స్, క్యారెట్ కూడా ఉంది. వంకాయ కూర వండుతాను ఈరోజు అయితేనే.
ఉల్లిపాయలు అయితే 2 కేజీలు 50 రూపాయలు ఇచ్చుకున్నారు. కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయలు అనమాట ఇవి. కత్తిపేటకి పొదును లేక సరిగా దిగుతలేదు ఇది. కూరగాయలు అయితే కట్ చేసేసాను. నూనె వేడెక్కిపోయింది. దాకు ఊగేస్తుంది. బెడ్లు తీసి మూలన పోయా. వంకాయలు టమాటాలు కూడా బాగా మగ్గినాయి. ప్లేట్లోకి వేసి ఉంచేసాను ఉప్పు కారం పసుపుని.
తాలింపు అయితే అయింది. కొత్త కొత్తలు ఆడేటప్పుడు కొద్దిగా చింతపండు పులుపు అయితే వేస్తాను. ముసుగేసుకుని వచ్చేస్తుంది,
ఎండ చూసి ఎలా కాస్తుందో.
చాలా గట్టిగా కాస్తుంది ఆలండ.
అయ్య బాబోయ్,
పైకి చూడనా కూడా కొళ్ళు జిగ్గుమనెత్తిన అంత ఎక్కువ కాస్తుందండి ఇవాళ.
గ్యాస్ బుక్ చేయలేకపోవా?
చెప్పలేదని బుక్ చేయలేదు నేను.
అయ్య బాబోయ్, స్నానం చేసి నీటి వచ్చేస్తుంది. ఇంకో కాలు కడుక్కోలేదు, ఇంకా వచ్చేసాను ఇంకా.
ఇవాళ మధ్యాహ్నం దాకానంట స్కూల్ నుంచి వచ్చేస్తారు వెళ్ళని ఈసారి.
పిల్లలు అందరూ అందుకేనా?
ఈ మానం వెళ్తుంది, టీ సౌండ్ వస్తుంది.
ఏమా ఏటి వంట?
వంకాయ. మధ్యాహ్నం దాకా ఎంత ఎక్కువ ఎండ కాసిందో అంత వర్షం వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు శుభ్రం మూసేస్తుంది మేఘం మొత్తం. అయ్యి నీరేసేస్తుంది.